నమస్తే, నేను మీ శివప్రసాద్ Avutapalli. కేంద్ర మంత్రి పదవిని కోల్పోయిన విజయవాడ మహానగరం వివరాల్లోకి వెళితే, విజయవాడ మహానగరానికి ఎప్పుడూ వెనకడిగే, ఏ రోజు చూసినా అన్నీ ఉన్న అల్లు నోట్లో సేనన్నట్టు విజయవాడ మహానగరానికి ఏది దక్కదు ఎప్పటికీ ఎన్నటికీ అని మరి ఎందుకో తెలియదు. ఈరోజు చక్కగా చేతిలోకి వచ్చిన కేంద్ర మంత్రి పదవి ఈరోజు విజయవాడ మహానగరం కోల్పోవడం జరిగింది. దానికి ముఖ్య కారణం మన పూర్వ ఎంపీ గారు కేశినేని నాని గారు. ఆయన గత 2 నెలల క్రితమే ఈ యొక్క పార్టీ నుంచి మారి వేరే పార్టీలోకి వెళ్ళడం జరిగింది. తీరా చూస్తే వేరే పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఆయన గత 2 సార్లు ఎంపీగా విజయవాడ మహానగరానికి పెద్దల పరిచయాలతో అనేక ప్రాజెక్టులు తేవడం, అలాగే విజయవాడ మహానగరంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒక మంచి ఎంపీగా వారికి పలుకుబడి పేరు ఉంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో కూడా వారికి మంచి పలుకుబడి ఉంది. ఈసారి మూడోసారి ఎంపీగా వారు విజయవాడ నుంచి ఎన్నికైతే తప్పకుండా కేంద్ర మంత్రి పదవి వహించేది, అలాగే మనకి ఫండ్స్ ఎక్కువ వచ్చే అవకాశం.